మహేశ్వరం నియోజకవర్గంలోని మహేశ్వరం మండల కేంద్రంలో రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో anti drug అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా కాలేజీ విద్యార్థులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేశ్వరం సిఐ హెచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి drug అనే మహమ్మారి అని, దీన్ని అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం వారం రోజుల నుండి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గ్రామాల్లో, స్కూళ్లలో, కంపెనీలలో drugs గురించి తెలియజేశామని, మీ చుట్టుప్రక్కల drugs గురించి తెలిస్తే వెంటనే వన్ జీరో జీరోకి ఫోన్ చేసి తెలపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రవీందర్, ఎస్ఐ వెంకటరెడ్డి, స్కూల్ ప్రిన్సిపల్లు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడికేనా? ఆడికో ఇటుకు వస్తారా అన్న? అన్న నమస్తే. అన్న నమస్తే.
విద్యార్థులు awareness program, drugs anti drugs awareness ప్రోగ్రాంలో భాగంగా అందరం కలిసి సంయుక్తంగా పనిచేయటం చాలా మంచి అవకాశంగా భావిస్తున్నాము. ఇది అందరి బాధ్యత. ఉపాధ్యాయులుగా పాఠశాలలో మా దగ్గర పిల్లలు ఎయిట్ అవర్స్కి ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళను మేము చైతన్యవంతం చేయటానికి, మీతో కలిసి పనిచేయటానికి, సమాజంలో మార్పు తీసుకురావటానికి ఇది ఒక మంచి అవకాశం. మరి ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ కూడా సమాజంలో ఈ drugs దూరంగా ఉండాలి, మంచి క్రమశిక్షణతో జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని అందరి తరపున కోరుకుంటూ thank you.
Yes yes ఈరోజు మన రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి drugs వ్యతిరేకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇన్స్టిట్యూషన్ లో కల్పించి ఈరోజు సుమారు రెండు వేల మందితో ర్యాలీ తీయడం సంతోషం సార్. ఎందుకంటే సమాజంలో కొందరు వ్యక్తులు కొందరి వలన, కొందరు చీడపురుగుల వలన వాళ్ళు సమాజాన్ని, పిల్లల్ని వాటికి drugs కి అడిక్ట్ చేసి, అంటే ఏ విధంగా ఉందంటే ముందు చాక్లెట్ల ద్వారా అడిక్ట్ చేసి తర్వాత వాళ్ళు ఒక మహమ్మారిని గ్రామాలు తండాలలో విస్తరింపజేస్తున్నారు. మన మహేశ్వరం పోలీసులు ముందు నుంచైనా కానీ అలాంటి సంఘ విద్రోహ శక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటూ ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతూ అలాంటి సంఘ విద్రోహ శక్తులను కౌన్సిలింగ్ చేస్తూ పాఠశాలల్లో కానీ కాలేజీలో కానీ చక్కని అవగాహన కార్యక్రమాలు నిర్మించారు. పోయిన వారం సార్ వాళ్ళు వెరీ ఫస్ట్ ప్రోగ్రామ్ మా స్కూల్లో చేయడం జరిగింది. మేము ఎవ్రీడే మేము మెసేజ్ మా స్టూడెంట్స్ కి ఫార్వర్డ్ చేస్తుంటాం సార్. ప్రతి ఒక్క పౌరుని బాధ్యత, తెలంగాణలో ఉన్న ప్రతి స్టూడెంట్ కానీ, ప్రతి పౌరుడు కానీ, ప్రజా ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగులు కానీ, యువ నాయకులు కానీ, ప్రతి ఒక్కరు మనం ఇది కంకణబద్ధులమై రాష్ట్రంలో మన drug అనే వ్యవస్థ వ్యసనానికి ఎవ్వరు బానిస కాకుండా మన వంతు ప్రయత్నం చేయాలి. మనం ఉదాహరణగా తీసుకున్నట్టయితే పంజాబ్ అనే రాష్ట్రంలో మీరు గమనించినట్టయితే తెలుస్తుంది, drugs ని మొదటి స్థాయిలోనే అరికట్టకపోవడం వల్ల ఇప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రూపం దాల్చి అక్కడ యువత అంతా నిర్వీర్యమై ఒక అంటే ఏ రకంగా కూడా శారీరకంగా మానసికంగా కూడా స్థిమితంగా లేకుండా ఉన్నారు. కాబట్టి మనం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన పోలీస్ శాఖ వారు ఈ కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని ఇరవై నాలుగు గంటలు కుటుంబాలకు దూరంగా ఉండి చిత్తశుద్ధితో కంకణబద్దులై మన సమాజంలో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్న కార్యక్రమం చేపట్టినారు. కానీ ఇది ఎవరో పోలీసు వాళ్ళు చేస్తారు, ఇంకెవరో ఉపాధ్యాయులు చేస్తారు, ఇంకెవరో చేస్తారని కాదు. తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు తీసుకొని ఎక్కడ ఉన్న మీ సార్ వాళ్ళు చెప్తున్నారు, టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చారు, డీటెయిల్స్ ఎక్కడ చెప్పబడవు. దయచేసి ఒక కుటే ఆ కుటుంబం కాదు, ఆ చుట్టుపక్కల కుటుంబాల మీద కూడా దాని ప్రభావం ఉంటది. అదే ఒక విద్యార్థి కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక యువకుడు కానీ చైతన్యం అయితే వంద మందిలో మార్పు తీసుకురావచ్చు. ఇది ఏంటంటే మన అందరి బాధ్యత. ఎందుకంటే ఇది ఆ ఊర్లలోకి పాకి, అంటే కార్పొరేట్ కాస్మెటిక్ కల్చర్ ఒకప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ లో ఉంటది, మన భారతదేశానికి కూడా మెల్లగా వచ్చింది. కాబట్టి మనం దీని విషయంలో అప్రతమ అప్రమత్తమై అందరం బాధ్యత తీసుకొని ఈ drugs మహమ్మారిని అరికట్టి మనం డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ చేయాల్సిందిగా కోరుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఇన్స్పెక్టర్ సార్ గారికి మరి పోలీస్.
వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్కి, వారి అధ్యాపకులకి, మరియు గ్రామ పెద్దలకి, పత్రికా మిత్రులకి, అందరు స్టూడెంట్స్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధి ఏదంటే ఈ drug అనే మహమ్మారి. దీన్ని ప్రపంచంలో అరికట్టడానికే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము వారం రోజుల నుంచి ఈ drug మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి వీధిలోనూ, ప్రతి ఫ్యాక్టరీలోనూ అన్ని ఇటుకి వెళ్ళి పోలీస్ శక్తి మేరకు అందరి ఆదాయాల గురించి వివరించడం జరిగింది. ఈ రోజు లాస్ట్ రోజు కాబట్టి ఈ ర్యాలీ ప్రోగ్రాంకి వచ్చినందరికీ మీ అందరికీ ప్రత్యేక. ఈ రోజు నుంచి మీ మీ కాలనీలో కానీ, మీ ఊళ్ళో కానీ, మీ ఇంట్లో కానీ, మీ పక్క సమాచారం ఉంటే ఇమ్మీడియట్లీకి హండ్రెడ్ ద్వారా పోలీసు.